ఇండిగో దేశంలోని అతిపెద్ద ఎయిర్లైన్ సంస్థ. రోజుకి 2300 దేశీయంగా, అంతర్జాతీయంగా, అంటే డొమెస్టిక్, ఇంటర్నేషనల్ సర్వీసులు నడిపేటటువంటి ఈ యొక్క సంస్థ ఇప్పుడు వేల మందికి నరకం చూపిస్తుంది. నిన్న ఢిల్లీ, ముంబై, కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అన్ని ప్రధాన నగరాలకి వెళ్తున్నటువంటి సర్వీసులు రద్దు చేసింది. దాదాపు నిన్న ఒక్కరోజే 530 సర్వీసులు రద్దు చేసింది. గత నెల నవంబర్లో కూడా 1230 సర్వీసులు రద్దు అయ్యాయి. దీనివల్ల అనేక వేల మంది గందరగోళ పరిస్థితులు, అనేక రకాల ఇబ్బందులకు గురయ్యారు. నిన్న శంషాబాద్లోనే ఈ యొక్క ఫ్లైట్ నమ్ముకున్నటువంటి వారు 1100 మంది తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అంటే అన్ని సర్వీసులు కూడా రద్దు అయిపోయాయి. వాళ్ళందరూ నిరాశ నిస్పృహలు పక్కన పెడితే రకరకాలైనటువంటి గందరగోళం, ఎటు వెళ్ళలేని పరిస్థితి, వేరే ఫ్లైట్కి వెళ్ళలేరు. ఇక ఈ ట్రైన్లో ప్రయాణాలు ఎలా ఉంటాయో మనకు తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఇండిగోకు చేసినటువంటి పని వల్ల గందరగోళ పరిస్థితి, నరకం చూశారు వాళ్ళు. అనేక రకాల టెక్నికల్ సమస్యలు కావచ్చు, పైలట్ సమస్య కావచ్చు, సిబ్బంది కొరత కావచ్చు, అనేక రకాలు. దీని గురించి ఇప్పుడు DGCA, director general of civil aviation వాళ్ళు కూడా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళతో మాట్లాడుతున్నారు. అలాగే పైలట్ల సమైక్య కూడా వీళ్ళ మీద విమర్శలు చేస్తోంది. అయినా కూడా ఇండిగోకి మాత్రం నిమ్మక నీరెత్తినట్లుంది. కంగారు పడుతున్నారు కానీ అసలు సమస్యను కనుక్కోలేకపోతున్నారు. అలాగని ఇండిగోకి ప్రతి ఎయిర్పోర్ట్లో కూడా పార్కింగ్ ప్లేస్ ఎక్కువ ఉంది. దీనివల్ల వేరే సర్వీసులు కూడా ఇబ్బందికి గురవుతున్నాయి. వేరే సంస్థలకు చెందినటువంటి విమానాలు కూడా చాలా సర్వీసులకి ఇబ్బందికి గురవుతున్నాయి. అయినా సరే ఇటు అది పరిష్కారం లేదు, ఇటు ఇండిగోకి చెందినటువంటి ఫ్లైట్ల విషయంలో కూడా పరిష్కారం లేదు. మరి ఆలోచించండి, ఒక్క రోజు 530 సర్వీసులు రద్దు అంటే ఎన్ని వేల మంది ఇబ్బంది పడతారు. దీని గురించి మన దగ్గర ఉన్నటువంటి విమానయాన సంస్థ మాత్రం చాలా చండాలంగా ఉన్నది. మొన్నటి వరకు ఎయిర్ ఇండియా కూడా అంతే. ఆ ఎయిర్ ఇండియా అంటే మన టాటాకి చెందినటువంటి ఎయిర్ ఇండియా ఎలాంటి పరిస్థితుల్లో ఉందని మనమే ఆశ్చర్యపోయాం. నిర్వహణ ఎక్కడా కూడా సరిగ్గా లేదు. పల్లెటూర్లు తిరిగే ఈ ఆర్టీసీ బస్సుల కంటే దారుణంగా ఉంది విమానయాన సంస్థల పరిస్థితి.